అబ్కి బార్ 300 పార్. ఈ ముచ్చట ఎప్పుడో బయటకు వచ్చిందో కానీ మన srh బ్యాటర్లు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ రోజు rajasthan royals పైన ఆల్మోస్ట్ 300 పార్ చేయబోయారు. కాకపోతే ఎండింగ్ మూమెంట్లో పోయి ఆగిపోయారు. అంటే మన srh బ్యాటర్లకు గుర్తొచ్చి ఉంటది, అరే మనం ఆడేది ఆర్సీబీ తోటి కాదు ఆర్ఆర్ తోటి అని. అందుకే ఆర్సీబీ పైన కొట్టిన 287 రికార్డును కూడా బ్రేక్ చేయకుండా ఒక్క రన్ను తోటి ఆగిపేసిర్రు అనమాట. ఈ రోజు రాజస్థాన్ పైన 286 రన్నులు కొట్టిర్రు. ఒక్క 2 రన్నులు కొట్టి ఉంటే 287 అంటే ఆర్సీబీ పైన కొట్టిన రికార్డు బ్రేక్ అయ్యేది. కాకపోతే అది కాకుండా చూసుకున్నారు. మేము ఆర్సీబీ పైన కొట్టిన రికార్డును ఆర్సీబీ పైనే బ్రేక్ చేస్తాం, 300 పార్ కూడా ఆర్సీబీ పైన కొడతాం అనే విధంగా కనిపించింది. ఎందుకంటే కొడతారో కొట్టరో చూడాలి, కానీ ఇప్పుడు ట్రోలింగ్ అది నడుస్తుంది అన్నమాట. ఇక మనం srh వర్సెస్ rr ఈ మ్యాచ్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే స్టార్టింగ్ వల్లే మనం సగం మ్యాచ్ గెలిచేసినాం. ఎప్పుడైతే రాజస్థాన్కు కెప్టెన్గా వచ్చిన రియాన్ పరాగ్, అంటే మనోనికి ఇదే ఫస్ట్ మ్యాచ్ కదా, ఈ మ్యాచ్కి కెప్టెన్ చేసిన మనోడు టాస్ గెలిచిన వెంటనే మేము ఫస్ట్ ఫీల్డింగ్ చేస్తామని అన్నాడు. అప్పుడే మన srh ఫ్యాన్స్ అందరు ఖుషి అయిపోయారు. ఎందుకంటే ఈ మ్యాచ్ మనం అక్కడనే సగం గెలిచేసినామని వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే మన బ్యాటింగ్ ఆ రేంజ్ ఉంటుందని వాళ్ళకి తెలిసిందే. కాకపోతే అందరూ ఒక చిన్న డౌట్ ఉండేది, వేరే టీం ఫ్యాన్స్ కూడా ఒక చిన్న డౌట్ అనేది రేజ్ చేసిర్రు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ srh ఇట్లా ఆడింది, ఈసారి కూడా అట్నే ఆడుతుందని అనుకోలేము కదా, ఏదో లాస్ట్ ఇయర్ అడ్డిమారు గుడ్డి దెబ్బల వాళ్ళు అట్లా కొట్టిర్రు అన్నట్టు మాట్లాడారు. అయితే అడ్డిమారు గుడ్డి దెబ్బలు కొడితే ఒక్క మ్యాచ్ లో కొడతారు, రెండు మ్యాచ్ లో కొడతారు. కాకపోతే మనం సీజన్ మొత్తం అదే తరహా బ్యాటింగ్ చేసినాం. ఈసారి కూడా అదే వాళ్ళకి నిరూపించినాం, మేము లాస్ట్ ఇయర్ అడ్డిమారు గుడ్డి దెబ్బలు కొట్టలేదు, మాది అదే మెంటాలిటీ, మేము అట్నే ఆడతాం అనే విధంగా ఈ సీజన్ లో ఫస్ట్ మ్యాచ్ లో మనం ప్రూవ్ చేసినాం అన్నమాట. 286 కొట్టినాం. అందులో కూడా మనం ఫస్ట్ ఓపెనింగ్ పేరు కనుక చూసుకుంటే Travis head, అభిషేక్ శర్మ మంచిగా ఆడిర్రు. కాకపోతే అభిషేక్ శర్మ 11 బాళ్ళలో 24 కొట్టిండు, 200 కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్ తోటి మనోడు బ్యాటింగ్ చేసిండు. కాకపోతే అభిషేక్ శర్మ పైన మనోళ్ళు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ కు 11 బాళ్ళలో 24 రన్స్ అంటే ఎందుకో తక్కువ కొట్టింది అనిపిస్తుంది. కానీ కాకపోతే అది 200 కంటే ఎక్కువ స్ట్రైక్ రేటే. మన బ్యాటర్లు ఎవ్వరు కూడా 200 కంటే తక్కువ స్ట్రైక్ రేట్ తోటి ఆడలేదు. అది మీరు చూసుకున్నట్టయితే Abhishek Sharma, Travis Head, Ishan Kishan, Nitish Kumar Reddy, Klaasen ఎవ్వరు కూడా 200 కంటే తక్కువ స్ట్రైక్ రేట్ తోటి ఆడలేదు. కాకపోతే ఎందుకో మనం వాళ్ళపైన పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏబట్టి వీళ్ళేంది తక్కువ ఆడుతున్నారు, స్లోగా ఆడుతున్నారు అన్న ఫీలింగ్ వచ్చింది. మెయిన్ గా Travis head కూడా 30 కంటే ఎక్కువ బాల్ ఆడి 60 కంటే ఎక్కువ రన్లు కొట్టిండు. మనోడు కూడా 200 కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్ తోటి ఆడిండు. అయినా కూడా మనోడు ఎందుకో కొంచెం స్లోగా ఆడిందన్న ఫీలింగ్ వచ్చింది. ఇక Ishan Kishan the pocket dynamite, మనోడి గురించి స్పెషల్ గా చెప్పాల్సింది ఏం లేదు. ఎంఐ వదిలేసింది, 11 కోట్లకే మన దగ్గరకు వచ్చిండు. మనోడు అందరు స్టీల్ పిక్ అని చెప్పారు, అనుకున్నట్టు ప్రూవ్ చేసిండు కూడా. ఎందుకంటే అక్కడ ఇండియన్ టీంలో కూడా కాంట్రాక్ట్ కోల్పోయిండు, అట్నే క్రమశిక్షణ చర్యలు అనుకుంటే టీమిండియాలో ప్లేసే కోల్పోయిండు. ఇప్పుడు వికెట్ కీపర్ బ్యాటర్ కదా ishan kishan, టీమిండియాలో ఆ పొజిషన్ కోసం కనుక చూసుకుంటే మనోడు ఎక్కడో 5th 6th పొజిషన్లో ఉన్నాడు అన్నమాట. Sanju Samson, రిషబ్ పంత్, జితేష్ శర్మ, dhruv jurel వీళ్ళందరి తర్వాత ishan kishan ఉన్నాడు ఆ పొజిషన్ కోసం.
కాకపోతే ఈ మ్యాచ్ తోటి తన పవర్ అనేది ప్రూవ్ చేసుకున్నాడు అనమాట. అందులోనే srh పైన, అందులోనే ఫస్ట్ మ్యాచ్, తనకు కూడా ఐపీఎల్ లెవెల్లో ఫస్ట్ సెంచరీ. ఇప్పటి వరకు ఐపీఎల్ లో ishan kishan కు సెంచరీ లేదు, ఇదే ఫస్ట్ సెంచరీ. ముంబై తరపున నాకు గుర్తున్నంత వరకు 89 మ్యాచ్లే ఆడిండు, కాకపోతే ఒక్క సెంచరీ కూడా కొట్టలేదు. మన పైన అంటే srh పైన ఆడిన ఫస్ట్ మ్యాచ్ లో సెంచరీ కొట్టిండు, తన పవర్ ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. 11 కోట్లు తనకు చాలా తక్కువ అని వస్తున్న వార్తలు నిజం కూడా చేసిండు ishan kishan. ఎందుకంటే ఆ రేంజ్ లో హిట్టింగ్ చేసిండు, 200 కంటే స్ట్రైక్ రేట్ కంటే ఎక్కువనే ఆడిండు. 45 బాళ్లలోనే సెంచరీ పూర్తి చేసుకున్నాడు. 47 బాళ్లలో మొత్తం 106 రన్స్ అనేది కొట్టిండు అనమాట మనోడు. ఇక ఆ తర్వాత వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి అయినా క్లాసన్ అయినా వాళ్ళే చాలా చిన్న క్యామియోలు. అంటే 10 బాళ్ళల్లో 20 నితీష్ కుమార్ రెడ్డి కొడితే ఇక్కడ క్లాసన్ ఏమో 30+ రన్స్ కొట్టిండు. అయితే వీళ్ళు తక్కువ ఆడిరు కావచ్చు అనుకుంటారు, కానీ ఎప్పుడైనా మనం బ్యాటర్ల యొక్క వాళ్ళు ఎన్ని రన్స్ కొట్టిర్రు, ఎన్ని బాల్స్లలో కొట్టిర్రు అనేది చూసుకోవాలి. మెయిన్ గా ఈ మ్యాచ్ లో వాళ్ళ ఇంపాక్ట్ ఏంది అనేది చూసుకోవాలి. ఈ మ్యాచ్ లో కనుక మనం చూసుకుంటే నితీష్ కుమార్ రెడ్డి అట్నే క్లాసెన్ మంచి ఇంపాక్ట్ ఉన్నది. కాకపోతే మధ్యలో ఒక 2-3 ఓవర్లు కొంచెం స్లో అయినాయి. అది నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్ చేసినప్పుడైనా లేదంటే మనోడు అవుట్ అయిన తర్వాత క్లాసెన్ వచ్చింది కదా, ఆ టైంలో చూసుకున్నా కూడా మధ్యలో ఒక 2-3 ఓవర్లు కొంచెం స్లో అయినాయి. ఈ మ్యాచ్ మొత్తంలో ఒకే ఒక్క ఓవర్ తుషార్ దేశపాండే వేసిండు, అంటే వితౌట్ బౌండరీ, ఒక్క బౌండరీ వేయకుండా మనోడు ఆ ఓవర్ వేసిండు. అందులో కనుక మనలో ఒక 2 4లో 6లో కనుక కొట్టింటే 300 పార్ అనేది మనం ఫస్ట్ మ్యాచ్ లో ఫినిష్ చేసేటోళ్ళం. ఇక నెక్స్ట్ మ్యాచ్ నుండి అబ్కి బార్ 400 పార్ అన్న స్లోగన్ తోటి పోవాల్సి వచ్చేది మనకు. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ లో 300 కొట్టేసిన తర్వాత నెక్స్ట్ టార్గెట్ అదే కదా 400. కాకపోతే ఆపిర్రు, మేము ఆర్సీబీ పైన కొడతాం అనే విధంగా మనోళ్ళు 300 కొట్టకుండా 286 దగ్గర ఆగిపోయారు అన్నమాట. ఇక ఆ తర్వాత మనోళ్ళ బ్యాటింగ్ అయిపోయిన తర్వాత బౌలింగ్ ఎట్లయినా మనం మ్యాచ్ గెలిచేసినాం. 287 చేజ్ చేయడం అంత ఈజీ కాదు. ఎట్లయినా చేజ్ చేయడం మన అందరికీ తెలిసిందే, మనం గెలిచిన వాళ్ళు కూడా ఫిక్స్ అయ్యారు. అందుకు తగ్గట్టుగానే కొత్త పేసర్ అంటే srh కు ఫస్ట్ మ్యాచ్ ఆడుతున్న సమర్జిత్ సింగ్ ఫస్ట్ రెండు వికెట్లు తీసేసిండు, యశస్వి జైస్వాల్ది అట్నే రియాన్ పరాగ్ది. కాకపోతే శాంసన్, dhruv jurel వీళ్ళిద్దరు కొంచెం మ్యాచ్ నడిపించారు అన్నమాట. కొంచెం భయపెట్టలేదు, కాకపోతే వాళ్ళ నెట్ రన్ రేట్ తగ్గకుండా చూసుకున్నారు, కొంచెం మ్యాచ్ ని మంచిగా నడిపించారు. కాకపోతే వీళ్ళిద్దరి వికెట్లు కూడా వెంట వెంటనే పడ్డాయి. అక్కడనే మ్యాచ్ అనేది అయిపోయింది. అయినా కూడా హెట్మేర్ అట్నే శుభం దుబే వీళ్ళిద్దరు కూడా నెట్ రన్ రేట్ తగ్గకుండా అట్నే మనం ఇచ్చిన టార్గెట్ కు చాలా క్లోజ్ గా తీసుకొచ్చారు మ్యాచ్ ను. మొత్తానికైతే 44 రన్ల తేడాతో ఓడిపోయారు. అంటే నెట్ రన్ రేట్ తక్కువ పడిపోకుండా చూసుకున్నారు. ఎందుకంటే మనకు తెలిసిందే కదా, ఐపీఎల్ లో నెట్ రన్ రేట్ అనేది చాలా కీలకం, చాలా అంటే చాలా కీలకం. ఇప్పుడు పెద్ద తేడా ఏర్పడదు, కానీ సీజన్ ఎండింగ్ వచ్చే కొద్దీ నెట్ రన్ రేట్ వేయబట్టే 2-3 టీంలు అనేటివి క్వాలిఫై కాకుండా పోతే కనీసం ఒక్క టీం అయినా నెట్ రన్ రేట్ వేయబట్టి బయట ఉంటది, ఒక్క టీం అయినా నెట్ రన్ రేట్ మంచిగా ఉండుట్లా ప్లే ఆఫ్స్ వచ్చేస్తుంది. ఇది మనం ప్రతి సీజన్ లో చూస్తూనే ఉంటాం ప్లే ఆఫ్స్ వచ్చే టైం వరకు. అందుకే రాజస్థాన్ కూడా ఇక్కడ నెట్ రన్ రేట్ ని కాపాడుకున్నది. కాకపోతే మన srh కి ఎట్లయినా నెట్ రన్ రేట్ అవసరం లేదు, ఎందుకంటే మనం ఇదే ఊచకోతుంటది ప్రతి మ్యాచ్ లో కూడా. అందుకే మనకు నెట్ రన్ రేట్ తోటి పెద్ద పని లేదు, కానీ బ్యాటింగ్ అందరి ఎక్స్పెక్టేషన్స్ మనోళ్ళు రీచ్ అయ్యారు. ఎందుకంటే ఈ సీజన్ స్టార్ట్ అయినప్పుడు నేను చూస్తున్నా మెయిన్ గా ప్రతి ఒక్కరు, అది హిందీ అయినా, తెలుగు అయినా, తమిళ అయినా, కన్నడ అయినా, మలయాళం అయినా, ఏ లాంగ్వేజ్ అయినా కూడా ఐపీఎల్ గురించి వీడియోలు చేసేటోళ్ళు మెయిన్ గా ఫోకస్ చేసిందంటే srh పైన. srh ఈసారి 300 కొడుతుంది, srh ఈసారి అంత కొడుతుంది, ఇంత కొడుతుంది అనుకుంటే ప్రతి ఒక్కరు వీడియోలు చేసిర్రు. అప్పుడు ఒక srh ఫ్యాన్ గా నాకు కొంచెం అనిపించింది అనమాట, ఒకవేళ కనుక మనం ఫస్ట్ మ్యాచ్ లో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాకపోతే ఏం జరుగుతుంది, వాళ్ళు ఇప్పుడు ఎంత ఎత్తుతున్నారో మన టీంను స్టార్ట్ కాకముందు, ఒకవేళ కనుక మనం రీచ్ కాకపోతే అంతా పడేసేటోళ్ళు అన్నమాట. కాకపోతే మనోళ్ళు ఆడిన ఆటకు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అన్ని రీచ్ అయిపోయినాం. జస్ట్ 2 రన్నులు షార్ట్ ఉండిపోయినాం మనం, అంటే మన రికార్డును మనమే బ్రేక్ చేసుకోనికి. ఈసారి ఈ 286 తోటి ఏమైందంటే ఐపీఎల్లో హైయెస్ట్ స్కోర్స్, అంటే ఐపీఎల్ హిస్టరీలో హైయెస్ట్ స్కోర్స్ టాప్ 3 మనయే. 287 ఆర్సీబీ పైన, అట్నే 286 ఇయ్యాల, అట్నే 277 లాస్ట్ సీజన్లో కొట్టినాం కదా అవి. ఈ 3 రికార్డులు కూడా మనయే ఉన్నాయి టాప్ 3. ఇక టాప్ 4 వస్తే మళ్ళీ కేకేఆర్ ఉంటుంది. కాకపోతే టాప్ 3 రికార్డ్స్ మనయే ఉన్నాయి. మనోళ్ళ బ్యాటింగ్ చూస్తుంటేనే అర్థమైపోతుంది లాస్ట్ సీజన్ ఎక్కడ వదిలేసిర్రు, అక్కడ మొదలు పెట్టారు అని. అందుకే ఎక్కువ మీమ్స్ కూడా వస్తున్నాయి, మనోళ్ళు ఏం తగ్గలేదు, అదే కొట్టుడు అదే వాయించుడు, అదే కొట్టుడు అదే వాయించుడు అన్నట్టు చాలా మీమ్స్ కూడా వస్తున్నాయి srh batting పైన. అట్నే kavya maran ishan kishan ని తీసుకొచ్చింది కదా, అంటే మనకు వన్ డౌన్ కొంచెం సమస్య ఉంటుండే, మార్క్రమ్ అంతగానో ఆడకపోతుండే. అట్నే ఆ పొజిషన్ లో వచ్చిన మయాంక్ అగర్వాల్ అయినా, లేదంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేసినాం కదా వన్ డౌన్ లా, ఎవ్వరు పెద్ద సక్సెస్ కాలేదు. కాకపోతే ishan kishan ఫస్ట్ మ్యాచ్ లో ప్రూవ్ చేసిండు అన్నమాట, సెంచరీ కొట్టేసి. అట్నే తన క్యాపబిలిటీ కూడా ప్రూవ్ చేసుకున్నాడు. ఈ ఐపీఎల్ సీజన్ అయిపోయేటప్పటికి నేను కూడా ఇండియా టీంలో మెంబర్ ఉంటా, అంటే నేను కూడా ఇండియా టీంలో కాంపిటీషన్ ఇస్తా పొజిషన్ కోసం అన్నట్టు ప్రూవ్ చేసుకున్నాడు ishan kishan. అది నాకు కొంచెం నచ్చింది. మనోళ్ళు మొత్తం కాటేరమ్మ కొడుకులు లెక్కనే ఆడిర్రు. ఇక ఆర్ఆర్ టీంలో కనుక చూసుకుంటే వాళ్ళ బౌలింగ్ అసలు బౌలింగ్ అన్నట్టు అనిపించలేదు. ఎందుకంటే లాస్ట్ సీజన్ లో వాళ్ళ బౌలింగ్ లెవెల్ ఉంటుండే, బోల్ట్, చాహలు, అశ్విన్ ఇట్లా మొత్తం అందరు టాప్ క్లాస్ బౌలర్లు ఉంటుండే. కాకపోతే వాళ్ళందరినీ వదిలేసిర్రు. ఆక్షన్ లో బోల్ట్ ని వదిలేసి ఆర్చర్ ని తీసుకున్నారు. ఆర్చర్ ఏం చేసిండు అలా ఐపీఎల్ హిస్టరీలోనే ఒక ఇన్నింగ్స్ లో అంటే 4 ఓవర్లలో ఎక్కువ రన్స్ ఇచ్చిన బౌలర్ అయిండు మనోడు. ఇన్ని రోజులు ఈ రికార్డు మోహిత్ శర్మ పేరుటింటుండే 73 రన్నులతోటి. కాకపోతే ఈ రోజు ఆర్చర్ 4 ఓవర్లలో 76 రన్స్ ఇచ్చిండు. బోల్ట్ను వదిలేసి ఆర్చర్ ని తీసుకోవడం అయితే అసలు పెద్ద మైనస్. నన్ను అడిగితే ఐపీఎల్ వరకు జస్ప్రీత్ బుమ్రా ఎంతనో ట్రెంట్ బోల్ట్ కూడా అంతనే. కాకపోతే అటువంటి బోల్ట్ను వదిలేసి ఆర్చర్ తీసుకున్నారు, ఇదే పెద్ద దెబ్బ. దానికి తోడు అట్నే చాహల్ని వదిలేసిర్రు, అశ్విన్ని వదిలేసిర్రు. అసలు చాహల్ని రిటర్న్ చేసుకోవాల్సింది ఉండే, కాకపోతే చేసుకోలేదు. అశ్విన్ని వదిలేసిర్రు. అశ్విన్ ఓకే అర్థం చేసుకోవచ్చు, ఏజ్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ ఇంకో 3 సంవత్సరాలు ఆడతాడో ఆడడో అనుకుని ఉంటారు. కాకపోతే చాహల్ని తీసుకొని ఉంటే మంచిగా ఉన్నది అన్న ఒపీనియన్. కాకపోతే తీసుకోలేదు. ఈసారి వీళ్ళ టీంలో పెద్ద బౌలింగే లేదు. ఆర్చర్ 76 రన్నులు సమర్పించేసుకున్నాడు, సందీప్ శర్మ 51 ఇచ్చిండు, ఫజ్లక్ ఫారూక్ 49. కాకపోతే మూడో ఓవర్లు వేసిండు, ఇంకొక ఓవర్ వేసింటే మనోడు కూడా 50 దాటుతాడు.
జస్ట్ ఒక తుషార్ దేశపాండే ఒక్కడే, తుషార్ దేశపాండే ఒక్కడే 4 ఓవర్లు వేసి 50 రన్నులు ఇవ్వకుండా ఆగిపోయిండు. 1-2 రన్నులు తక్కువ ఇచ్చిండు మనోడు 50 కంటే. మిగిలిన అందరు బౌలర్లు 50 ఇచ్చేసిర్రు 4 ఓవర్లు వేసిన వాళ్ళు. అయితే ఈ బౌలింగ్ అంటే ఆర్ఆర్ బౌలింగ్ ఎంతో కొద్దో గొప్ప అనిపిస్తుంది. సందీప్ శర్మ, jofra archer, Tushar Deshpande, Mahesh Theekshana, ఇట్లా వీళ్ళందరి పేర్లు వింటా ఉంటే ఇదేదో కొంచెం అనిపిస్తుంది. ఫజ్లక్ ఫారూఖీ, వీళ్ళందరూ కొంచెం ఇంటర్నేషనల్ లెవెల్ ఆడే ప్లేయర్లు, ఎక్కువ వాళ్ళ టీంలకు రిప్రజెంట్ చేసే ప్లేయర్లు. కాకపోతే నెక్స్ట్ మ్యాచ్ లక్నో సూపర్ జెయింట్స్ తోటి ఒక్కసారి వాళ్ళ బౌలింగ్ గుర్తు చేసుకోరి. అంటే మీరు అనుకోవచ్చు ఆవేష్ ఖాన్, మయాంక్ యాదవ్ ఉన్నారు కదా అని. కాకపోతే వీళ్ళిద్దరు కూడా ఫస్ట్ 3 మ్యాచ్లకు అందుబాటులో ఉండట్లేదు. ఆవేష్ ఖాన్ ఫస్ట్ 3 మ్యాచ్లు ఆడాడు, మయాంక్ యాదవ్ కూడా ఫస్ట్ 3 మ్యాచ్లు ఆడాడు. అట్నే మోసిన్ ఖాన్ ని రిప్లేస్ చేసిర్రు ఇయ్యాలి, శార్దుల్ ఠాకూర్ తోటి మోసిన్ ఖాన్ ని రీప్లేస్ చేసిర్రు. కాబట్టి అసలు మొత్తం ఇన్ఎక్స్పీరియన్స్డ్ బౌలింగ్ అటాక్. లక్నోలో అసలు బౌలింగ్ అనేదే లేదు. వాళ్ళకి చెప్పుకోదగ్గ బౌలర్ ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక్క రవి బిష్ణోయ్ ఒక్కడే స్పిన్నరు. స్పిన్నర్ అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఇక్కడ క్లాసెన్, అభిషేక్ శర్మ మనోడు ఎమ్మడి ఎట్లా పడతారో. కాబట్టి స్పిన్నర్ మనకు పెద్ద బౌలరే కాదు. అట్నే ఇక మెయిన్ ఫాస్ట్ బౌలర్లలో చూసుకుంటే ఉన్న ఇద్దరు ఎక్స్పీరియన్స్డ్, అంటే ఎంతో కొంత ఆవేష్ ఖాన్ కొంత ఎక్స్పీరియన్స్డ్ బౌలర్, కాకపోతే మనోడు ఫస్ట్ మ్యాచ్ ఉండట్లేదు. అట్నే మయాంక్ యాదవ్ ఇన్ఎక్స్పీరియన్స్డ్ అయినా కూడా 150 స్పీడ్ తోటి వేస్తాడు కాబట్టి మనోడిని కొంచెం ఇంపాక్ట్ ఉండేది మ్యాచ్ లో మనోడు ఉంటే. కాకపోతే మనోడు కూడా ఫస్ట్ 3 మ్యాచ్లకు ఉండట్లేదు. కాబట్టి లక్నో బౌలింగ్ మొత్తం ఇన్ఎక్స్పీరియన్స్డ్ బౌలింగ్ అవుతున్నది. అటువంటి బౌలింగ్ అటాక్ తోటి మనోళ్ళు రెండో మ్యాచ్ ఆడబోతున్నారు. అది కూడా మళ్ళీ మన srh గ్రౌండ్ లో, అంటే మన ఉప్పల్ గ్రౌండ్ లోనే రెండో మ్యాచ్ లక్నో తోటి పూర్తిగా ఇన్ఎక్స్పీరియన్స్డ్ బౌలర్. అందులోనూ ఫస్ట్ మ్యాచ్ లో మనోళ్ళు 286 కొట్టిన బూస్ట్ మీద ఉంటారన్నమాట మన బ్యాటర్లు. అటువంటి బ్యాటర్లు లక్నో లాంటి ఒక ఇన్ఎక్స్పీరియన్స్డ్ బౌలింగ్ అటాక్ ని కనుక ఎదుర్కొంటే ఏమైతుందో మీరే ఊహించుకోవచ్చు. నాకైతే ఎందుకో మళ్ళీ గట్టిగా అనిపిస్తుంది 250 అయితే ఈజీగా క్రాస్ అవుతాం. కాకపోతే 300 కూడా క్రాస్ అయ్యే ఛాన్సులు నాకు తెలిసి లక్నో బౌలింగ్ అటాక్ పైన ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇన్ఎక్స్పీరియన్స్డ్ బౌలింగ్ కాబట్టి నాకు ఎందుకో లక్నో పైన మనం 300 క్రాస్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఈ సీజన్ లో కనుక మనం 300 దాటాలంటే దాటితే లక్నో పైన దాటగలం, లేదంటే ఆర్సీబీ పైన దాటగలం. ఆర్సీబీ అయినా కొంచెం జోష్ హేజల్వుడ్, భువనేశ్వర్ కుమార్, ఎస్ఆర్ ఇట్లా అనుకోవచ్చు. కానీ లక్నోలో అసలు సరైన బౌలింగ్ అటాకే లేదు. అందుకే మనం ఎందుకో ఖచ్చితంగా లక్నో పైన 300 దాటుతాం అని నాకు అనిపిస్తున్నది. మరి మీకేమనిపిస్తున్నది? నెక్స్ట్ మ్యాచ్ అంటే లక్నో మ్యాచ్ లో మనం 300 దాటుతామా లేదా, అంటే మన బ్యాటర్లు 300 కొడతారా లేదా అని కామెంట్ చేయండి. అంటే కొడితే ఆ మ్యాచ్ లో హైయెస్ట్ రన్స్ ఎవరు కొడతారు అంటే వాళ్ళు ishan kishan కొట్టిండు కదా, అట్లా లక్నో పైన ఎక్కువ రన్స్ కొట్టేది ఎవరు అంటే సెంచరీ చేసేది ఎవరు? మినిమం ఎవరో ఒక బ్యాటర్ సెంచరీ అయింది 300 దాటలేం కదా. అట్లా లక్నో పైన ఏ బ్యాటర్ సెంచరీ చేస్తాడు అని మీరు అనుకుంటున్నారు కూడా కామెంట్ చేసి నాకు చెప్పండి.